కార్తీక మాసంలో ఎవరు ఎంత అడిగినా సరేనండి ఈ రెండు మాత్రం దానంగా ఇవ్వకండి. అలానే కాకుండా అప్పుగా కూడా ఇవ్వకండి. ఇవి ఇవ్వటం వల్ల ఏంటంటే గనక అడుక్కు తింటారండి. మీకేంటంటే గనక చాలా వరకు కూడా నష్టాలు సంభవిస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఎవరు ఎంత అడిగినా సరే లేదని చెప్పేయండి. ఎందుకంటే ఇవి ఇవ్వటం వల్ల మన ఇంట్లో ఏంటంటే గనక ఆర్థిక పరిస్థితులు ఏర్పడతాయి. అలానే కాకుండా మనకేంటంటే చాలా వరకు కూడా జీవితంలో కష్టాలు అనుభవించవలసిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే ఎవ్వరు ఎంత అడిగినా సరేనండి ఇవన్నీ లేవనే చెప్పాలన్నమాట. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక మాసం నెల రోజులు కూడా అండి మనం ఏంటంటే కనుక deeparadhana చేయటం, జపం చేయటం, స్నానం చేయటం, అలానే కాకుండా నిష్ట నియమాలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించటం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాము. ఎందుకంటే కార్తీక మాసం అన్ని మాసాల కంటే కూడా చాలా విశేషమైన మాసం, చాలా పవిత్రతను కలిగుండే మాసం అని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే కార్తీక మాసంలో మనం ఏంటంటే కనుక ప్రతి నిత్యం కూడా అండి మన మనసు దేవుడిపై లగ్నం చేసుకుని మనము అంటే ధ్యానంలో ఉండి దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. అంతటి పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ వస్తువుల వల్ల ఏంటంటే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మనకు తీరని డబ్బు కష్టాలు వస్తాయి, ఏడేళ్ల దరిద్రం పడుతుంది, అడుక్కునే స్టేజ్కి మనము అంటే వెళ్ళిపోతామన్నమాట. కాబట్టి ఈ వస్తువుల వల్ల మనకు ఐశ్వర్యం కలుగుతుంది, అభివృద్ధి కూడా ఉంటుంది. మన అభివృద్ధిని వేరే వాళ్ళకి ఇచ్చినట్టు, మన లక్ష్మిని వేరే వాళ్లకు మనమే మన చేతులతో ఇచ్చినట్టు. కాబట్టి మీరేంటంటే ఈ వస్తువులను ఇవ్వకండి. ఇక అలానే కాకుండా కార్తీక మాసంలో ముఖ్యంగా దీపారాధనకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కదండి. కాబట్టి ఉదయం సాయంత్రం దీపం పెట్టడం జరుగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే ఏంటంటే ముఖ్యంగా దీపావళి నుంచి మొదలుకొని అంటే మనకు కార్తీక పౌర్ణమి వరకు కూడా అండి ప్రతి నిత్యం కూడా గుమ్మాల దగ్గర దీపం పెట్టుకోవటం, ఇంట్లో దీపం పెట్టడం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాము. ఆ దీపాల వెలుగులో నుంచి మన ఇంటికి ఏంటంటే కనుక వెలుతురు వస్తుందని భావిస్తాము. ఆ దీపాలు ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాయని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ప్రతి నిత్యం కూడా కొంతమంది ఏంటంటే కనుక ప్రతిరోజు దీపం పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక తిది వార నక్షత్రాన్ని బట్టి దీపం పెట్టుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గరండి రెండు దీపాలను వెలిగించండి ప్రతి దినం కూడా. అంటే కార్తీక పౌర్ణమి వరకు కూడా అండి. మీరేంటంటే కార్తీక మాసం మొత్తం కూడా వెలిగించవచ్చు. అలా కుదరకపోతే కనీసం కార్తీక పౌర్ణమి రోజు వరకైనా ప్రతిరోజు కూడా గుమ్మం దగ్గర రెండు దీపాలను వెలిగించండి. అలా వెలిగిస్తే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ కార్తీక మాసం అండి చాలా చాలా విశేషమైన మాసం. కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించాలండి. నియమాలంటూ ఏమీ పెద్దగా అందరికీ తెలిసే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది వాటిని ఫాలో అవ్వరనమాట. కార్తీక మాసంలో నియమాలను పాటిస్తే చాలా మంచిది. స్త్రీలు ఏంటంటే కనుకటేనండి ముఖ్యంగా మనం ఏంటంటే స్నానం చేస్తాం కదండి, ప్రతిరోజు కూడా స్నానం చేస్తాం కదా.
ఏంటంటే పూజ.
స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ గంగాజలం తెచ్చుకోకపోతే తెచ్చుకోండి. అలానే స్త్రీలు ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత చక్కగా బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకుని మనం ఏంటంటే పూజని ప్రారంభిస్తే చాలా మంచిది. ఆ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి చేరుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో ఏంటంటే ఈ విధంగా మీరు ఈ నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఎవరు ఎంత అడిగినా కానీ రెండు వస్తువులను దానం చేయకూడదు. ఆ రెండు వస్తువుల్లో ఏంటంటే మొదటి వస్తువు అండి రాళ్ల ఉప్పండి.
రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు అత్యంత శక్తివంతమైనదండి. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఏంటంటే ఉప్పు అనేది ఏంటంటే మనకు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి మనం ఏంటంటే రాళ్ళ ఉప్పుని ఎవ్వరికి ఇవ్వకూడదండి. ఎంత అడిగినా కానీ ఏంటంటే ఉప్పుని అప్పుగా ఇవ్వకూడదు. మన జీవితంలో అప్పు పెరుగుతుంది, మనకు డబ్బు కొరత ఏర్పడుతుంది, తీరని కష్టాలు వస్తాయండి. అందుకే ఎవ్వరు ఎంత అడిగినా సరేనండి లేదని చెప్పండి. మీ సొంత వాళ్ళు అడిగినా కానీ ఏంటంటే కనుక లేదని చెప్పండి. మనం ఏంటంటే ఉప్పు అయిపోయిందని తొందరగా బదులే కదా ఇద్దాంలే ఏమవుతుంది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఇవన్నీ జరుగుతాయా అన్నట్టుగా కొన్ని ఫాలో అవ్వరు. కానీ ఈ కార్తీక మాసంలో మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉప్పుని ఇవ్వకూడదు. అసలు ఉప్పుని ఎప్పుడు ఇవ్వకూడదండి. ఎప్పుడు ఇచ్చినా సరే ఏంటంటే కనుక మన చేతితో వారి చేతికి ఇవ్వకూడదు. అలానే కాకుండా ఈ కార్తీక మాసంలో అయితే అస్సలు ఇవ్వకూడదనమాట. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఉప్పు అనేది ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఉప్పు చాలా శక్తివంతమైనది. ఉప్పు వల్ల అప్పు తీరుతుంది. ఉప్పు వల్ల అనేక రకాల సమస్యలు పోతాయి. ఉప్పు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి. కాబట్టి ఉప్పుకు అత్యంత శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఉప్పుని ఎప్పుడు కూడా మనం ఏంటంటే కనుక అప్పుగా ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో నుంచి తక్షణమే అండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు నొచ్చుకున్నా కానీ ఆ తల్లి తిరిగి మన ఇంటికి రాదు. ఎందుకంటే ఇది పరమ పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో ఉప్పును అసలు మన ఇంట్లో నుంచి అంటే తీయకూడదు. ఒకవేళ ఏంటంటే కనుక మీరండి మీ ఇంట్లో ఇప్పటి వరకు కూడా రాళ్ళ ఉప్పుని తెచ్చుకోలేదంటే కనుక ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. అది మనకేంటంటే కనుక ఉప్పు దీపానికి అంటే అలానే కాకుండా వంటల్లో కూడా వాడుకోవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు అనే కాదు, సన్న ఉప్పుని కూడా ఎవరికి దానం చేయకూడదు, ఇవ్వకూడదు అనమాట. ఇంకా తర్వాత రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక నూనె అండి. నూనె ఏంటంటే కనుక మనం దీపం పెడుతూ ఉంటాం కాబట్టి అటువంటి నూనెని ఎవ్వరికి ఇవ్వకూడదు. మన చేతి నుండి వేరే వాళ్ళ చేతికి ఏంటంటే కనుక మన దీపాన్ని ఇచ్చినట్టు అనమాట. అది మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఇంకా ఏదైనా కానీ ఏంటంటే నూనెని మాత్రం ఇవ్వకూడదు. మనం ఏంటంటే చుట్టుపక్కల మనం చూస్తూ ఉంటాం కదండి, ఎవరింట్లోనైనా సరే నూనె అయిపోయినా లేదంటే ఉప్పు అయిపోయినా బదులుగా వస్తూ ఉంటారు. అంటే కొంతమంది కావాలని ఏం చెయ్యరు, లేకపోతే ఏంటంటే కనుక అప్పుగా తీసుకొని ఇస్తూ ఉంటారు. కానీ మనం ఇవ్వకపోవటమే మంచిదనమాట. ఆ నూనె మనం దీపం పెడుతూ ఉంటాం కాబట్టి ఆ దీపాన్ని వేరే వాళ్ళకి ఇచ్చినట్టు, అంటే మన ఇంటి వెలుగును ఏంటంటే కనుక వేరే వాళ్ళ ఇంటికి పంపించినట్టు. కాబట్టి మీరేంటంటే కనుక నూనెనైతే అస్సలు దానం చెయ్యకండి, ఎవరికి అప్పుగా ఇవ్వకండి, బదులుగా కూడా ఇవ్వకండి. నూనె అడిగితే అసలు లేదని చెప్పండి. అసలు ఈ కార్తీక మాసంలో నూనెని ఇవ్వకూడదు మన చేతి ద్వారా. అలా ఇస్తే మనకు తీరని కష్టాలు. ఆ తర్వాత కుంకుమ పసుపు అండి. పసుపు ఏంటంటే చాలా వరకు కూడా మనం ఇస్తూ ఉంటాం, కానీ పసుపుని ఎప్పుడు కూడా ఇవ్వకూడదండి. పసుపు ఏంటంటే చాలా చాలా ఏంటంటే మంగళకరమైనదండి. పసుపు దేవతలకు చాలా ఇష్టము. పసుపుతోనే కుంకుమ తయారవుతుందండి. కాబట్టి పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. అందుకే పసుపు ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో తీరని కష్టాలు వస్తాయన్నమాట. మనం చాలా వరకు కూడా దరిద్రాలను అంటే అనుభవిస్తాము. అలానే కాకుండా పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఎప్పుడు కూడా ఏది చేసుకున్నా కానీ మనకు కలిసి రాదు. తీరని బాధలు అనేవి మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి పసుపుని అసలు ఎవ్వరు అడిగినా అండి లేదని చెప్పండి, ఇవ్వకండి. అసలు కూడా పసుపు కుంకుమలు ఎవ్వరికి ఇవ్వకూడదు.
అలా ఇస్తే ఏంటంటే కనుక మన జీవితంలో మనం ఏంటంటే దరిద్రాన్ని మనమే తెచ్చుకున్న వారం అవుతాము. ఏడేళ్ల దరిద్రం పడుతుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మన జీవితం చాలా వరకు కూడా చిన్న భిన్నంగా అయిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరికి ఇవ్వకండి ఈ వస్తువులను అయితే అసలు ఇవ్వకూడదు. కార్తీక మాసం పరమ అంటే పరమ పవిత్రమైన మాసం కాబట్టి ఎవరికి ఇవ్వకపోవటమే మంచిది. ఇక ఆ తర్వాత ఈ యొక్క కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి మీ ఇంటికి ఏంటంటే కనుక ఈ విధంగా దిష్టి తీయండి. ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక నల్లటి ఆవాలు. నల్ల ఆవాలంటే మనం ఉపయోగించుకుంటూ ఉంటాం కాబట్టి అందరికీ తెలుస్తుంది. అలాగే పసుపు ఆవాలు కూడా మనకు పూజా స్టోర్స్లో లభిస్తాయండి. కాబట్టి మీరు ఏడు ఎండుమిరపకాయలు, అలానే కాకుండా ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు కానీ లేదంటే నల్లటి ఆవాలు కానీ తీసుకోండి. మన ఇంటిపైనండి ముఖ్యంగా చెప్పాలంటే కనుక చెడు కన్ను, మంచి కన్ను అంటే ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు, అలానే కాకుండా చూసి ఓర్వలేకపోవటం. మనం ఏంటంటే కొంత ఇండ్లల్లోకి వెళ్తూ ఉంటాం కదండి, కొత్త కొత్త ఇండ్లల్లోకి వెళ్తూ ఉంటాం కిరాయిల కోసం వెళ్ళినా కానీ లేదంటే కనుక మనము మన సొంత ఇల్లు అయినా సరేనండి వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఏంటంటే కొద్ది రోజులు బాగానే ఉంటుంది. ఎంత ఎదుగుదల ఉంటుందంటే కనుక ఆ ఇంట్లో అంత ఎదుగుదల ఉంటుంది. మళ్ళీ ఏంటంటే కనుక ఆ ఇల్లు అలాగే మనకి ఏంటంటే నష్టాలను కలిగిస్తుంది. అలా ఎందుకు చేస్తుందంటే కనుక ఇంటి వాతావరణం సరిగ్గా లేక, ఇంట్లో ఏంటంటే కనుక అనుకూల పరిస్థితులు లేక, ఇల్లు భరించలేక, ఇల్లు మనని బాధలిచ్చి ఇబ్బంది పెడుతుందనమాట. అందుకే కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరేనండి చూసుకోండి, ఏ రోజైనా పర్వాలేదు. మీ ఇంటికి ఏంటంటే కనుక దిష్టి తీయండి. ఏడు ఎండుమిరపకాయలు, అలానే కాకుండా ఏంటంటే ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. పసుపు ఆవాలు అయితే ఏంటంటే కనుక నరదిష్టిని కూడా తొలగించడానికి ఉపయోగపడతాయండి. నల్లటి ఆవాలు తాంత్రిక పరిహారాలను కూడా దూరం చేస్తాయన్నమాట. పసుపు ఆవాలు అత్యంత శక్తివంతమైనవని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అవి దొరికితే అవే తెచ్చుకోండి. ఒకవేళ అవి లేవు దొరకవనుకుంటే కనుక మీరు నల్లటి ఆవాలు తీసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంటి ముందు నించోండి, మీ యొక్క సింహద్వారం దగ్గర నించొని చుట్టూదా ఏడు సార్లు తిప్పి వాటిని తీసుకెళ్ళి ఏంటంటే దూరంగా పడేయండి. ఇలా చేయటం వల్ల మన ఇంటిపైన ఉండే చెడు దిష్టి, నరదిష్టి, జనఘోష, నరఘోష ఇలాంటివన్నీ కూడా దూరం అయిపోతాయన్నమాట. మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఇంటికి ఖచ్చితంగా దిష్టి అయితే తీసుకోండి, మంచి చేకూరుతుంది. ఇక ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో మనం నాన్ వెజ్ అసలు తినకూడదండి. నాన్ వెజ్ని ఇంట్లో వండుకోకూడదు. కొంతమంది ఏంటంటే కనుక ఇంట్లో వండట్లేదు కదా బయట నుంచి తెచ్చుకొని తిందామని తింటారు కొంతమంది, అంటే ఉండలేరు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నాన్ వెజ్ను అసలు వండకూడదనమాట. నాన్ వెజ్ వండి తింటే ఏంటంటే కనుక మనం ఎన్ని పూజలు చేసినా వేస్ట్ అయిపోతుంది. అలానే ఈ కోడిగుడ్లు కావచ్చు, చేపలు, పీతలు, రొయ్యలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఉల్లి, వెల్లుల్లి ఇలాంటి వాటిని ఏంటంటే కనుక మనం నిషేధించాలి. ఇవేంటంటే తినకూడదు. ఇలా ఏంటంటే తినటం వల్ల, మనం పూజించటం వల్ల ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. కొంతమంది ఏంటంటే తిన్న తర్వాత స్నానం చేసి పూజ చేస్తారు. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మనకు ఫలితాలు అయితే రావు. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. వీటిని ఏంటంటే కనుక అసలు తినకండి. వీటిని ఏంటంటే కనుక అసలు ముట్టకండి. ఈ మాసంలో ఇలాంటివి వండటం తినడం ఏంటంటే కనుక నిషేధమని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పొట్లకాయ కూరను అసలు వండకూడదండి. పొట్లకాయ పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే కనుక పొట్లకాయని కోసి వండటం వల్ల మనకు చాలా ఇబ్బంది కలుగుతుందండి, బాధలు కలుగుతాయి. కాబట్టి ఏంటంటే మన ఇంటికి ఏంటంటే నాశనం అనేది ఇంకా అంటే అవుతూ ఉంటుందన్నమాట. చిన్న చిన్నగా మన ఇల్లు అనేది సర్వనాశనం అయిపోతుంది. పొట్లకాయనైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా వండుకోకూడదు. అలానే వంకాయలండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తిదివార నక్షత్రం అంటే కొన్ని తిథులు ఉన్నాయి కదా, ఏకాదశి, ద్వాదశి, అలానే కాకుండా ఏంటంటే కార్తీక సోమవారం, అలానే వచ్చేసి ముక్కోటి ఏకాదశి, ఇలాంటివన్నీ కూడా మనకు ఉన్నాయి కదండి. కోటి సోమవారం ఇలాంటి రోజుల్లో ఏంటంటే కనుక వంకాయ కూరని వండకూడదు. అలా వండితే ఏంటంటే కనుక ఈ వంకాయ వల్ల మనకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఏదో ఒక రకంగా పాడైపోతూ ఉంటుంది. కాబట్టి వంకాయ కూరని ఈ ముఖ్యమైన తిథుల్లో వండకండి. ఈ నాగుల పంచమి, నాగుల చవితి, అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అమావాస్య, పౌర్ణమి ఇలాంటివి ఉన్నాయి కదండి, ఈ సోమవారాలు, అలానే కాకుండా ఇలాంటి తిథుల్లో మాత్రం వంకాయ కూరనైతే అసలు ఇంటికి తెచ్చుకోకండి, వండకండి. దానివల్ల మనకు అనారోగ్యం తప్ప ఆరోగ్యం అయితే లేదు. చెప్పాలంటే కనుక సైన్స్ పరంగా వంకాయ మనకు కొంచెం మేలు చేస్తే ఎక్కువగానే మనకి ఏంటంటే హాని కలిగిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో పొట్లకాయని అలానే వంకాయలను అయితే మనం అవాయిడ్ చేయాలని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక వీటిని అవాయిడ్ చేసేయండి, వీటిని వండకండి, నాన్ వెజ్ని కూడా తినకండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దుంప కూరల్లో చామగడ్డని తినకండి. చామగడ్డ కూడా ఏంటంటే కనుక చెడుని కలిగిస్తుంది. కాబట్టి చామగడ్డని పౌర్ణమి రోజు తినకూడదనమాట. మిగతా రోజుల్లో తింటే ఏం కాదు, కానీ పౌర్ణమి రోజు అయితే అసలు తినకూడదు, వండుకోకూడదనమాట. వాటిని కూడా అవాయిడ్ చేసేయండి. కార్తీక మాసం పరమ పవిత్రమైనది కాబట్టి శివకేశవుల అనుగ్రహం కలగాలంటే ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది.